Costco వచ్చేసి మెంబర్షిప్ స్టోర్. మనకి ఇండియాలో మెట్రో లాగా ఇక్కడ మెంబర్షిప్ కావాలి ఈ స్టోర్లోకి ఎంటర్ అవ్వాలంటే. మేము కాస్కోకి రెగ్యులర్గా రావడానికి రీజనబుల్ ప్రైజెస్తో పాటు ఇంకొక రీజన్ కూడా ఉంది. అది వచ్చేసి
సరదా, just for fun man.
Yeah, thank you. Same fruity, same fruity లాగానే ఉంది. పొడి పొడి పుట్నాల పొడి అన్నం లా ఉంది.
bobbatlu తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. వాళ్ళైతే ఇలా ప్యాక్ చేసి ఇచ్చారు. అండ్ క్యూట్ నోట్ కూడా ఒకటి రాసిచ్చారు bobbatlu ప్యాక్ మీద.
Hi, hello, welcome back to our channel CanIndian Pilla. This is Harika and this is
This is Raghu Vamika.
So ఇవాళ వచ్చేసి మాకు వెన్స్డే ఈవినింగ్ అనమాట. మేము జస్ట్ కాస్కోకి వచ్చాము ఇక్కడ షాపింగ్కి. కొన్ని వామికాకి ఆర్గానిక్ ప్రొడ్యూస్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాము, ఆర్గానిక్ వెజిటేబుల్స్ తీసుకోవడానికి. అలానే మీకు costco కూడా కొంచెం చూపిద్దాము, అక్కడ ఫ్రీ శాంపిల్స్ ఏమేమి దొరుకుతాయో చూపిద్దాము అని కూడా అనుకుంటున్నాము. So let's go shopping. Costco వచ్చేసి మెంబర్షిప్ స్టోర్. మనకి ఇండియాలో మెట్రో లాగా ఇక్కడ మెంబర్షిప్ కావాలి ఈ స్టోర్లోకి ఎంటర్ అవ్వాలంటే. ఇక్కడ చూస్తున్నట్టు మెంబర్షిప్ స్కాన్ చేస్తేనే వాళ్ళు అలౌ చేస్తారు మనని. ఇక్కడ అన్నీ హోల్సేల్గా దొరుకుతాయి. సో అన్నీ లార్జర్ క్వాంటిటీస్లో ఉంటాయి. స్మాలర్ ఫ్యామిలీస్కి ఇది ఫినిష్ చేయడం కష్టం, కానీ ప్రైస్ మాత్రం రీజనబుల్గా వస్తుంది. సో స్టాకప్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మేము ఇక్కడికి వస్తాము. డైపర్స్ లేదా షాంపూస్ ఇలాంటివి స్టాకప్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చి షాప్ చేస్తామన్నమాట. అవి ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైస్ పడతాయి బయట కన్నా మాకు. మేము కాస్కోకి రెగ్యులర్గా రావడానికి రీజనబుల్ ప్రైజెస్తో పాటు ఇంకొక రీజన్ కూడా ఉంది. అది వచ్చేసి
సరదా, just for fun man.
Samples అన్నమాట. ఇక్కడ శాంపిల్స్ ఆల్మోస్ట్ ఎవ్రీ డే పెడతారు. ప్లస్ అందులో కూడా వెజిటేరియన్ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మేము శాంపిల్స్ టేస్ట్ చేయడానికి కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. ఇప్పుడైతే ఇక్కడ రఘు ఇక్కడ మ్యాంగో జ్యూస్ ఏదో పెడితే దాన్ని టేస్ట్ చేస్తున్నాడు.
Yeah, thank you. Same fruity, same fruity లాగానే ఉంది. యా, చాలా బాగుంది. ఇది అలోవెరా ఇంకా స్పినాచ్ ఇంకేమేమో ఆల్ గ్రీన్స్ అనుకుంటా. Spinach, kale, apple, celery, lemon, ginger.
అలా గ్రీన్ జ్యూస్ తాగేసి ఇక్కడ ఇంకొక శాంపిల్ స్టేషన్ దగ్గరకు వచ్చేసాము. ఇది రైస్ ఆన్ the go అంట. ఇది ఇన్స్టెంట్ రైస్ లాగా, అంటే వేడి చేసుకుని తినేస్తే సరిపోతుందంట. ఇవన్నీ వీగన్ అండ్ గ్లూటెన్ రైసెస్ అంట. అండ్ ఇక్కడ vegan chicken and mushroom rice ఉంటే అది టేస్ట్ చేస్తున్నాడు రఘు.
ఇది అసలు బాలే, సప్పగా ఉంది. Chicken and mushroom.
Oh, hello to you. Hey, I knew that smile was coming. Yeah. How old?
8 months.
8 months?
8 months done and started 9 months.
I have an 8-month-old boy, a 4-year-old boy, 2-year-old, 2.5-year-old boy, and the 8-month-old boy.
Oh.
Yeah.
Oh my God.
Yeah, it's too busy. Yeah, and this is my business. This is my company. We're from Manitoba.
Oh, nice.
Yeah.
Oh, okay, from.
So we're just out here promoting. But yeah, very adorable. Love your socks.
<laughs>
Hey?
పొడి పొడి పుట్నాల పొడి అన్నం రావు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఇది 3 బెర్రీ బ్లెండ్ అంట. అన్ని 3 different types of berries. యాక్చువల్గా విత్ ఐస్ క్రీమ్ ఇస్తారు అనుకుంటున్నా. విత్ ఐస్ క్రీమ్ కాదు, జస్ట్ ప్లేన్ బెర్రీస్. ఇలా ఐస్ క్రీమ్ కూడా ఉంది. యా, చాలా బాగుంది. సో ఇక్కడ మేము మేజర్గా కాస్ట్కోకి వచ్చేది ఈ క్రొసాన్స్ కోసమే. ఈ క్రొసాన్స్ వచ్చేసి ఇందులో చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇదేమో రేట్ $799 అనమాట. అది ఇందులో టోటల్ 12 క్రొసాన్స్ వస్తాయి. ఇవేమో మనకి బయట రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి ఒక క్రొసాంట్ $1 to $2 to $3 ఉంటుంది. ఇదేమో ఒక క్రొసాంట్ మనకి అరౌండ్ 80 cents అట్లా పడుతుంది. ఇవి చాలా ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి మేము చాలా ప్రిఫర్ చేస్తాం ఈ క్రొసాన్స్ని. దీనికి ఆర్గానిక్ బటర్ తీసుకుందాం.
మేము costco కోకోనట్ వాటరే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. ఇదే మన ఇండియా కోకోనట్ వాటర్ టేస్ట్ ఉంటాయి, వేరే ఏ బ్రాండ్ కూడా ఆ టేస్ట్ అనేది రాదు. చాలా బ్రాండ్స్ ట్రై చేస్తాము, అన్ని ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ టేస్ట్ వస్తాయి. Costco కోకోనట్ వాటర్ మాత్రమే నాకు కొంచెం ఇండియా వాటర్కి దగ్గరలో టేస్ట్ అనిపిస్తుంది.
వద్దు, తీసేసుకున్నాం, అది అయిపోయింది.
అలా షాపింగ్ అయితే అయిపోయింది, బిల్లింగ్కి అయితే వచ్చేసాము. మేము మేజర్గా కాస్ట్కోకి వచ్చేది పాల కోసం మాత్రమే. పాల కోసం వచ్చి మేము కార్ట్ నిండా సామాన్ షాపింగ్ చేసుకొని వెళ్తాము. ఎవ్రీ టైం అదే అవుతుంది. Costco మెంబర్షిప్ ఉన్న వాళ్ళందరూ I think నాతో రిలేట్ చేసుకోగలుగుతారు. ఒక ఐటెం కోసం వచ్చి మనం మినిమం $100 స్పెండ్ చేసే వెళ్తాం అక్కడి నుంచి. అది Costco టాక్టిక్స్ అని కూడా చెప్పొచ్చు. అండ్ ఫ్రీ శాంపిల్స్ అవన్నీ పెట్టేసి మనం ఎక్కువసేపు కాస్ట్కోలో ఉంచేసి డీల్స్తో అట్రాక్ట్ చేసేసి ఎక్కువ షాపింగ్ చేయించేస్తాడు. బట్ డీల్స్ కూడా అంతే టెంప్టింగ్గా ఉంటాయి అక్కడ కొనడానికి.
సో కొనేస్తాము. మాకు ఎవ్రీ టైం అలానే అవుతుంది. ఒక్క పాల కోసం వెళ్ళి మేము మినిమం $100 స్పెండ్ చేసుకొని వచ్చేస్తాము. సో మన Costco షాపింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ తెలుగు వాళ్ళు ఒకరు bobbatlu చేసి అమ్ముతున్నారంటే వాళ్ళకు ఆర్డర్ ఇచ్చాము. అవి పిక్ చేసేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోదాం. ఓకే, నెక్స్ట్ బొబ్బట్ల దగ్గరికి వెళ్దాము. తర్వాత ఇంటికి వెళ్ళి మనం కాస్కోలో ఏమేమి తీసుకున్నాం కూడా అందరికీ చూపిద్దాము. అండ్ bobbatlu టేస్ట్ రివ్యూ కూడా చేద్దాం. Okay
Yeah.
బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు Mike.
Okay, let's go.
Hello, welcome back. మేమైతే కాస్కోలో షాపింగ్ చేసేసుకొని ఇంటికి అయితే వచ్చేసాము. ఇవి మేము ఈరోజు కొన్న సామాన్లు. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్గా మేము కొనడానికి వెళ్ళిందంటే వామిక కోసం ఆర్గానిక్ వెజిటేబుల్స్ అన్నమాట. ఆర్గానిక్ వెజిటేబుల్స్లో ఫస్ట్ మెయిన్ వచ్చేసి స్పినాచ్. ఈ పాలకూర ఇది చాలా బాగుంటుంది. ఇంకోటి చాలా రోజులు ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇది కట్ చేసి అంత మంచిగా నీట్గా కడిగి మరీ పెడతారు కాబట్టి ఇది చాలా బాగుంటుంది. తర్వాత ఆర్గానిక్ బ్లూబెర్రీస్. ఈ బ్లూబెర్రీస్ కూడా వామికకి రెగ్యులర్ స్నాక్ లాగా, మళ్ళీ తర్వాత ఏదైనా food లో వేసి ఇచ్చేస్తాం అనమాట. చాలా ఇష్టంగా తింటుంది వామిక. తర్వాత క్యారెట్స్. ఈ క్యారెట్స్ చిన్న ప్యాకెట్ లో రావు, ఇది బల్క్ గానే వస్తాయి. ఇన్ని ప్యాకెట్స్ ఇన్ని ఒకటేసారి తీసుకోవాల్సి ఉంటుంది, తప్పదు. ఎందుకంటే ఇవి కొంచెం మంచి క్వాలిటీ బాగుంటుంది. ఇవి కూడా ఆర్గానికే. తర్వాత వచ్చేసి మిల్క్. ఈ మిల్క్ మేము మేజర్ గా మిల్క్ రెగ్యులర్ గా తాగం, కానీ ఎక్కువ మేము పెరుగుకు మాత్రమే యూజ్ చేస్తాము. పెరుగు కూడా మేము ఇంట్లోనే తోడు పెడతాం అనమాట. కాబట్టి ఈ పెద్ద మిల్క్ ఒకటి, ఇది అరౌండ్ మాకు ఒక 1 వీక్ 10 డేస్ వరకు వస్తుంది. దాని తర్వాత మేము తీసుకుంది బటర్. ఇదేమో ఆర్గానిక్ బటర్. ఇది కూడా మేము మేజర్ గా వామిక కోసమే తీసుకున్నాము. వామికాకి ఎందుకంటే ఇంట్లో బయట కొన్న నెయ్యి పెట్టము, ఇండియా నుంచి వచ్చింది, లేకపోతే ఇలా మేము ఇంట్లో చేసింది నెయ్యి మాత్రమే పెడతాం అనమాట. ఈ నెయ్యి ఎలా చేయాలి అనేది మనం నెక్స్ట్ ఎప్పుడైనా చూసుకుందాము, ఎలా చేస్తాం అనేది చూపెడతాం మేము. దాని తర్వాత వచ్చేసి క్రొసాన్స్. మేము ఇందాక చెప్పాం కదా, ఈ క్రొసాన్స్ మేము మాక్సిమం ఎప్పుడు కాస్కోకి వెళ్ళినా కానీ ఈ క్రొసాన్స్ కూడా తీసుకుంటాం అనమాట. ఇది మాకు బ్రేక్ఫాస్ట్ లో కానీ, మళ్ళీ తర్వాత ఈవినింగ్ స్నాక్ లో కానీ, హాట్ కానీ sweet కానీ చాలా బాగుంటది న్యూట్రల్లో పెట్టుకొని తింటే కూడా. అయితే ఇంకేమైనా బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఇది ఎలా చేయాలనేది కూడా చూపెడతాం మేము. చాలా టేస్టీగా ఉంటాయి ఈ క్రొసాన్స్ ఫ్రెష్ గా. So last and final thing వచ్చేసి కోకోనట్ వాటర్. ఇది నాకు చాలా ఫేవరెట్, ఎందుకంటే ఇవి సేమ్ లైక్ మనకి ఇండియాలో కొబ్బరి బొండా వాటర్ లాగే ఫ్రెష్గా తీసిన వాటర్ లాగే ఉంటాయి. ఈ ఒక్క బ్రాండ్ మాత్రమే మాకు నచ్చుతుంది, మిగతా ఏ బ్రాండ్ కూడా ఏదో ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ వేసినట్టుగా ఉంటాయి అన్నమాట. అందుకే ఎప్పుడు కాస్కోకి వెళ్ళినా ఇవి మేము తెచ్చుకొని ఇంట్లో స్టాక్ చేసి పెట్టుకుంటాము.
ఇది కూడా ఆర్గానికే. ఇది కర్క్లాండ్ అని చెప్పి costco వాళ్ళ బ్రాండే అన్నమాట. సో ఈ అన్ని ఐటమ్స్కి వచ్చేసి మనకి అరౌండ్ $75 అలా అయింది. $75 అంటే అరౌండ్ 4500 indian రూపీస్ అనమాట. సో ఇవి కొంచెం కొంచెం ఎక్స్పెన్సివ్ గానే అనిపిస్తుంది. కాకపోతే వామిక కోసం మేము అన్ని ఆర్గానిక్ ప్రిఫర్ చేస్తాం కాబట్టి కొంచెం ఎక్స్పెన్సివ్ అవుతుంది. కానీ ఐటమ్స్ కూడా కొంచెం బల్క్లో వస్తాయి, చాలా రోజులు వస్తాయి కాబట్టి ఓకే కొనొచ్చు. సో ఇప్పుడు ఇది ఈ సామాన్ అంతా మనము ఎక్కడెక్కడ షెల్ఫ్స్లో పెట్టేసుకొని స్టాక్ అప్ చేసేసుకొని మనం వచ్చేటప్పుడు bobbatlu తెచ్చుకున్నాం కదా, అవే మా polelu, అవి తీసేసేద్దాము.
bobbatlu తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. వాళ్ళైతే ఇలా ప్యాక్ చేసి ఇచ్చారు. అండ్ క్యూట్ నోట్ కూడా ఒకటి రాసిచ్చారు bobbatlu ప్యాక్ మీద. bobbatlu అయితే చూడడానికి చాలా టెంప్టింగ్గా ఉన్నాయి. ఒకసారి టేస్ట్ చేసేద్దాం ఇప్పుడు.
సో bobbatlu అయితే ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో. చూడడానికి అయితే చాలా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి, వేడివేడిగా ఉన్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఎగ్జాక్ట్గా మనం ఇంట్లో చేసుకుంటే ఎలా వస్తాయో అలానే వచ్చాయి. ఈ bobbatlu అయితే చాలా క్రేజీగా ఉన్నాయి. నాకు దీని టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. సో ఒకవేళ మీ ఈ bobbatlu కానీ మీరు ట్రై చేయాలనుకుంటే వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ మన డిస్క్రిప్షన్లో పెడతాను. వాళ్ళని మీరే రీచ్ అవుట్ అయ్యి వాళ్ళు ఏమేమి అమ్ముతున్నారు, మళ్ళీ తర్వాత వాళ్ళ ప్రైసింగ్ డీటెయిల్స్ ఏంటి అనేది మీరే కనుక్కోండి. సో ఇప్పుడైతే నేను ఈ బొబ్బట్లని ఎంజాయ్ చేస్తాను. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాము. నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.